అనన్య కాంచన విశ్వనాథం ఇంటికి వస్తారు. శరణ్య ఉదయం ఇంటికి వచ్చింది. అక్కడ ఏం జరిగింది, ఎందుకు వచ్చావు అని అడుగుతుంటే ఏం చెప్పట్లేదు, అక్కడ ఏం గొడవ జరిగిందోనని భయంగా ఉంది అని చెప్పి విశ్వనాథం కాంచన అనన్యకు చెప్తూ ఉంటాడు. భర్త సంసారానికి పనికిరాడని, అసలు మగతనమే లేదని ఉత్తరం రాసి పెట్టొచ్చు ఉండాది అని చెప్పి కాంచన విశ్వనాథం గీతలకు చెప్తూ ఉంటే విశ్వనాథం గీత షాకింగ్గా చూస్తూ ఉంటారు. శరణ్య తన సంసారాన్ని తన చేతులతో నాశనం చేసుకుని ఉండాలి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య రూమ్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అనన్య శరణ్య రూమ్లోకి వెళ్తుంది. శరణ్య, నువ్వు రాసి పెట్టొచ్చిన లెటర్తోనే మరిది గారి జీవితాన్ని ముంచేశావు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆయన బాగుండాలనే కదా లెటర్ రాసి వచ్చింది అని శరణ్య అంటూ ఉంటే సంసారానికి పనికిరాడనే కదా నువ్వు రాసి పెట్టింది అని చెప్పి అనన్య అంటుంది. అయ్యో అక్క, అలా ఎందుకు రాశాను అని శరణ్య అంటూ ఉంటే నువ్వే రాశావు అని చెప్పి అనన్య అంటుంది. దేవుడు ప్రమాణం చెప్తున్నాను, అలా రాయలేదు అని శరణ్య చెప్తూ ఉంటే ఇప్పుడు అర్థమైంది, నీ నుంచి పెళ్ళి తాళి అనే బంధాన్ని పూర్తిగా దూరం చేసుకోవడం కోసమే తన గురించి తనే లెటర్ రాసుకుని నిన్ను బ్లేమ్ చేస్తున్నట్టున్నారు అని చెప్పి అనన్య శరణ్యకు చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.